కొంతమందికి మనస్సాక్షి పనిచేసిద్ది కానీ అతిగా పనిచేసిద్ది అట్ట కూడా సైతానే గెలుస్తాడు వాడు ముందే చెప్పా తంత్రగొట్టు తంత్రగొట్టువాడు నీకు అసలు అపరాధ భావమే లేకపోయినా వాడే గెలుస్తాడు అపరాధ భావం ఉండి అతి అయినా కూడా వాడే గెలుస్తాడు అతి అన్నాను ఎందుకన్నానో చెప్తా ఉదాహరణకి నువ్వు ఇతరులకు సువార్త చెప్పి బాగా వినాలి లైవ్లో ఉన్నోళ్ళు కూడా వినండి నువ్వు పది మందికి సువార్త చెప్పి పద ఆత్మల్ని రక్షించాలని కట్టావు నువ్వు ఎప్పుడైతే దేవుని పని కొరకు దేవుని చిత్తం నెరవేర్చడం కోసం కొన్ని ఆలోచనలు కొన్ని ప్రణాళికలు కొన్ని ఉద్దేశాలు ఏర్పరచుకుంటావో నువ్వు ఆ ప్రణాళికలు రచించుకుంటూ ఉంటే వాడేం చేస్తాడంటే నీ వీక్ పాయింట్స్ లిస్టు బయట వేసుకుంటాడు నీ బలహీనతల లిస్టు బయట వేసుకుంటాడు బయట వేసుకొని ఎక్కడెక్కడ నువ్వు బెండ్ అవుతావు ఎక్కడెక్కడ నువ్వు వీక్ అవుతావు ఎక్కడెక్కడ నువ్వు అడుగులు జారుతావు ఏ సన్నివేశాలు నీకు ఎదురైతే నువ్వు తప్పు చేసే అవకాశం ఉంది అనే లిస్టు బయట వేసుకొని వాడు ఆ సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తాడు ఆ సన్నివేశాలు నీకు ఎదురయ్యేటట్టు వాడు చేస్తాడు ఏది నువ్వు బలహీనపడే సన్నివేశాలు అది మాట ద్వారానో తలంపు ద్వారానో క్రియ ద్వారానో నడకలోనో పడకలోనో నీ సమస్త ప్రవర్తనలో ఎలాంటి సన్నివేశాల్లో ఎలాంటి ఘట్టాల్లో నువ్వు వీక్ అవుతావో వాడికి తెలుసు ఇప్పుడు నీ పర్సనల్స్ నీ వీక్ పాయింట్స్ నాకు చెబుతావు నువ్వు నా వీక్ పాయింట్స్ నీ చెబుతానా కానీ ఆదాము నుండి వచ్చినటువంటి మనందరికీ కూడా ఎక్కడో చోట ఏదో ఒక విషయంలో వీక్ పాయింట్ ఉంటుంది నీతి మంత్రుడు లేడు అందరూ చెప్పండి ఒక్కళ్ళు కూడా వదిలిపెట్టుకుని చెప్పండి నీతి మంత్రుడు లేడు ఏ భేదమును లేదు అందరూ పాపము చేసి అందరా కొందరా రైట్ కాబట్టి నా ఎందు అనగా నా శరీరం అందు మంచిది ఏది అన్ని రోమాలోయే అన్ని రోమాల్లో మూడు నుంచి ఏడు లోపు విషయాలు నీతిమంతుడు లేడు ఒక్కడు లేడు ఏ భేదము లేదు అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మైమను పొందలేకపోయారు నా ఎందు అనగా నా శరీరం అందు మంచిది ఏది నీవశం ఇప్పుడు ఎంతమంది శరీరమును కలిగి ఉన్నారు ఎంతమంది ఆత్మలుగా ఉన్నారు ఆత్మలుగుంటే ఇక్కడ ఎవరికి కనపడతారు అందరూ శరీరాలే ధరించుకొని ఉన్నారు శరీరుడు అందరూ చేతులు ఎత్తండి ఎత్తకండి శరీరం చేతులు ఎత్తండి రైట్ అందరూ శరీరాలే ధరించుకొని ఉన్నారు ఆ శరీరాలు ఎందుకో చేతులు ఎత్తలేదు వారు ఆత్మరూపులు అయ్యారా మరి ఎందుకని చేతులు ఎత్తరు రైట్ శరీరాలు అందరూ శరీరాలు రైట్ నా ఎందు అనగా నా శరీరం మందు మంచిది ఏది నివసింపదని పౌలంతటి వాడు అన్నప్పుడు మరి మీ శరీరం మందు మంచిది ఏదైనా మీ యందును మీ శరీరం మందును మంచిది ఏది నా యందును నా శరీరం మందును మంచిది ఏది రైట్ గలతీ పత్రిక ఐదు పదిహేడులో పంతొమ్మిదిలో శరీర కార్యములన్నీ స్పష్టముల ఉండవని జాగత్వము అపవిత్రత కాముకత్వము విగ్రహరాధన అభిచారము ద్వేషములు విమతములు అసూయలు మతతులు కక్షలు విమతములు క్రోధములు అల్లరితో కూడిన ఆటపాట్లను పెద్ద కుప్ప అయితే చెప్తాడు అక్కడ ఇవన్నీ శరీరం ఉత్పత్తి చేసాయి శరీరం నుండి ఉత్పత్తి అయ్యాయి అష్టదరిద్రాలన్నీ నిండున్న శరీరంలో ప్రజెంట్ మనం మనుగడ సాగిస్తున్నాం పేరుకే ఇల్లు కానీ ఇల్లంతా అతుకుల గతుకుల బతుకు ఈ శరీరం బ్రతుకు వెతుకులాటలు అతు కుల గతు కులా చితికిన బతుకులు సాతాను సంకెళ్ళలు పాపాల स्मृति జ్వానన రోదనశో సుఖుక మోఫలను నీనామే ఉదయగనం నీ వాక్య మే హృదయం నీనామే ఉదయగనం నీ వాక్య మే హృదయ స్మరణలో ని నా బ్రతుగు కడతేరని పరలుకం మును దేరని నీ నామనే కునే కానలు బతుకులు ఈ శరీరం బతుకది భక్తులందరూ వీటిని గుర్తించి పాటల్లో రాసుకున్నారు వడలు అంటే ఒళ్ళు అహము ఇహము పాశములై మనసు పాప పొడల చేత ఏమాయ

కోరిక నాకు కలుగుతున్నది కానీ అలాగూ కలగట్లేదయ్యా ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎక్కడో చోట తేడా పడుతున్నాను ఎంత భద్రంగా ఉన్నా ఎక్కడో చోట వీక్ అవుతున్నాను దేవా అయ్యో దేవా నేను బలహీనుడును బలహీనురాలనని చాలా ఏడ్చే వాళ్ళు ఉన్నారు దుఃఖపడే వాళ్ళు ఉన్నారు మొదటి మాటను బట్టి కొంతమంది చావకూరుతారు రెండవ మాటను బట్టి కూడా కొంతమంది చావకూరుతారు అనుమానం ద్వారా కూడా కొంతమంది చేస్తారండి అనుమానం ద్వారా కూడా కొంతమంది సందేహం ద్వారా చచ్చిపోయేవాళ్ళు ఉన్నారు నాకు ఈ జబ్బు వచ్చింది తగ్గిద్దో లేదో తగ్గిద్దో లేదు తగ్గిద్దో లేదు తగ్గనట్టే ఉంది తగ్గనట్టే ఉంది నేను బాగుపడినట్టే ఉంది నేను మొత్తానికి ఏదో పోయేటట్టే ఉంది నాకేదో షావు ముడినట్టే ఉంది ఏందో అయ్యేటట్టే ఉంది అయ్యేటట్టే ఉంది గుట్టుకుని చేస్తారు అయా వినండి పెద్దోళ్ళు చిన్నోళ్ళు ముసలి వాళ్ళు కుర్రోళ్ళు అందరు వినండి నీ వల్ల కాదు వైద్యుడి వల్ల కాదు కానీ ఏసయ్య వల్ల అవుతుంది నీ వల్ల కాదు వైద్యుడి వల్ల కాదు ఏసై వల్ల అవుతుంది ఆయన అవసరమైతే నీ కాలానికి ముందే నిన్ను గాజేయగలడు అవసరమైతే ఇంకొక నలభై ఏళ్ళు నీ లైఫ్లో పొడిగించను గలడు పదిహేను ఏళ్ళు పొడిగించను గలడు ఫిజికియా నా పని అయిపోయింది అనుకున్నాడు దేవుణ్ణి అడిగాడు ఏమయ్య ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు ఇంకా బతకాలను అన్నాడు బతకాలా పో ఇంకో రెండేళ్ళు బతుకుపో ఏకంగా పదిహేను ఏళ్ళు బతుకుపో అన్నాడు సరే నువ్వు పొడిసేదే పొడు ఇస్తున్నా పో అన్నాడు ఏందండి పదిహేను ఏళ్ళు అంటే మామూలు విషయమా అయిపోయింది అన్నోడికి పదిహేను ఏళ్ళు పొడిగిచ్చాడు సోదరా నరుని ఆయుష్కాలం అంటే పది ఏళ్ళు అధిక బలం ఉన్న ఎనభై ఏళ్ళు అని ఎనభై ఏళ్ళకి క్లైమాక్స్ అని చెప్పిన మోసేకి ఎనభై ఏళ్ళకు వచ్చి దర్శించి ఇంకో నలభై ఏళ్ల జీవితకాలాన్ని పొడిగించి ఎనభైతోనే అయిపోయిందిరా జీవితం అన్నోడికి ఇంకో నలభై కలిపి నూట ఇరవై అనిపించాడు కొంతమందికి అనుమానం నా పరిస్థితులు మారో నా దరిద్రం పోదు నా అప్పులు దేరవు నా జీవితం మారదు నా బతుకు ఇంతే ఇంతే దేవుడు కూడా కనికరం లేదు దేవుడు కూడా వదిలేశాడు దేవుడు నన్ను కని కరుణించడు దేవుడు కూడా నేను నచ్చలేదు నేను ఎవరికి ఇష్టం లేదు మనుషులకి ఇష్టం లేదు దేవుడికి ఇష్టం లేదు నా పరిస్థితులు మారో మారో అనుమానం సందేహంతో సచ్చిపోతారు మారో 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 అంటే అదే నమ్మారు ఎందుకు నమ్మాలి నీ ప్రాణం ఉన్నంత వరకు నీకు నిరీక్షణ ఉంది నువ్వు బతికున్నంత వరకు నీకు నిరీక్షణ ఉంది నీ భూమి మీద దేవుడు ఊహించినంత వరకు నీకు నిరీక్షణ ఉంది ఏ ఘడియలోనైనా నీ పరిస్థితిలో మారవచ్చు దేవుడు ఖచ్చితంగా మార్చవచ్చు నువ్వు అదెందుకు నమ్మవు ఏదైనా విశ్వాసమేగా మారదు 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 నేను పోతా నాకు తగ్గదు ఈ దేరో ఈ బతికింతే ఇది మారదు ఇది మారదు అని ఆయన అనుకోవటం విశ్వాసమే మారిద్ది ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు బాగుపడతాను విడుదల పొందుతాను నా బాధలు తీరితే నా అప్పులు తీరితే దేవుడు నాకు నూతన జీవితాన్ని ఇస్తాడు అనేది కూడా విశ్వాసమే నీ దరిద్రం కాకపోతే నువ్వు అలా అనుకునేది ఏదో ఎలా అనుకో ఏమయా అవునా కాదా ఏదైనా అనుకోవటమేగా నువ్వు అలా ఎందుకు అనుకుంటున్నావు అబ్బాయి సైతాన్ గడ ఆలోచన నువ్వు వాడికి ఎందుకు అవకాశం ఇస్తున్నావు నేను ఎందుకు ఇంత సేటు కొట్టుకొని చెప్తున్నా తెలుసా ఇన్ని మాటలు ఇంటా కూడా సస్తున్నారు అందుకని చెబుతున్నా ఇంతసేటు గొంతు దించుకొని మొత్తుకొని ఇంత ధైర్యం చెప్పి ఇంత ఇన్ని రకాలుగా చెప్తున్నా కూడా ఎక్కడో చోట ఏదో ఒక వారితో వస్తానే ఉంది సచ్చారని కడుపులో మండిపోతుంది వాళ్ళని మళ్ళీ బతికించి నాలుగు బాధలు అనిపిస్తుంది నేను ఏం చెప్పాను ఎందుకు ఇట్లా చేసానని అందుకు శాలే మొన్న ఎందుకు ఇట్లా చెప్తాడు ఈ విషయాలు ఎందుకు చెప్తాడు అంటే మైండ్ పోయే కాదు లేకపోతే వేరే సబ్జెక్ట్ లేక కాదు ఇప్పుడు హృదయాల పరిస్థితి ఎలా ఉందో దేవునాత్మక తెలుసు కనుక ఆయన మాట్లాడతాడు అందుకని ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన వశానికి అప్పగించుకొని మాట్లాడతా లేకపోతే ఏదో సబ్జెక్ట్ చెప్పుకొని మమా అనిపించుకొని పోవచ్చు అబ్బాయి పండితుడు అనిపించుకొని నా పాండిత్యం ఉడుకు కావాలి చచ్చేవాడు బతకాలి అది కావాల్సింది నా పాండిత్యాలు కాదు పరిశుద్ధాత్మ స్వరం ప్రజలకు అందాలి కొడగడ్డిగా దేవుని మయం పరుద్దాం స్తోత్రం చెప్పండి పెడలారా నా మాటలు తీవ్రంగా తీసుకుంటున్నారా వదిలేస్తున్నారా తీసుకుంటే ఇప్పుడు ఇకలిత్త కూర్చున్న నువ్వు పోయి ఇంకా నాలుగు రోజుల్లో ఏదో అవ్వచ్చు ఈ మాటలన్నీ పోగొట్టుకున్నావు అంటే ఇంకో పది రోజుల్లో ఏదో ఒకటి చేసుకో చేయగలిగింది ఏం లేదు అందుకే కూర్చున్నప్పుడు మైండ్ని ఎక్కడో సంచారం బాగునీయకుండా ఏం చెప్తున్నాడు దేవుడిని అడిగాను ప్రార్థన చేశాను నా తండ్రి నాతో ఏం మాట్లాడుతున్నాడని మనసు పెట్టి తీసుకోవాలి హృదయంలోకి తీసుకోవాలి నువ్వు నెగిటివ్గా ఎందుకు అనుకుంటున్నావు పాజిటివ్గా అనుకో ఏదైనా అనుకోవటమేగా నా అప్పులు తీరు నా బాధలు పో నా పరిస్థితులు మారు నేను బాగుపడును నా పిల్లలు మారరు నా ఇల్లు మారదు నా సంసారం మారదు నా శరీరంలో రోగం తగ్గదు నాకేంత ఇంకా ఎక్కువ అవుతుంది షుగర్ ఎంత ఇంకా పెరిగిపోతుంది బీపీ ఇంకా పెరిగిపోతుంది గుండె దాడి ఇంకా పెరిగిపోతుంది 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 అనుకుంటా ఇంకా పెరిగిద్ది పెరిగి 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 టపమంటావు షుగర్ పోయిద్ది బీపీ పోయి గుండె తడ పోయి ఆయాసం పోయి అన్నీ బాగుపడతాయి సమస్తాన్ని నూతన పరచగల నా దేవుడు నాకు తోడై ఉన్నాడు నాకేమీ కోదువా నా దూడు అవమానమును నిర్లక్ష్య పెట్టండి అనుమానాన్ని తులిపేయండి మూడవది అపరాధ భావం సంగతి మాట్లాడుతున్నాను బిడ్డ నువ్వు ఎప్పుడైతే దేవుని కొరకు నీతి నియమాలలో బ్రతికి దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయాలని మనస్సులో విళ్ళూరుతావు నీకు ఈ టైపు మైండ్ ఎప్పుడైతే వచ్చిందో ఇకవాడు నీ లిస్టు బయట వేసుకుంటాడమ్మా లెక్కలో నువ్వు తెగుళ్ళు సోకిన వ్యక్తివి లెక్కలో నువ్వు డేంజర్ వ్యక్తివి అయ్యా నువ్వు ఎప్పుడైతే ఆత్మని రక్షించాలి దేవుని పని చేయాలి ప్రార్థనలో ఎదగాలి వాక్య ధ్యానంలో ఎదగాలి దైవసేవ చేయాలి అనేక ప్రాంతాలకు వెళ్ళి ప్రకటించాలి నేను నామాన్ని మయంపరచాలి నామాన్ని ఊరేగించాలి అంటే ముందు చెప్పిన రెండిట్లోంచి వస్తాడు ఈ రెండిట్లో నువ్వు తప్పించుకుంటే మూడవది వాడు వదిలే తంత్రము లేదా అస్త్రము అపరాధ భావం ఇక నీ లిస్టు ముందేసుకుంటాడని చెప్పాక నీ వీక్ పాయింట్ల లిస్టు ఇక ఎక్కడో చోట ఏదో సన్నివేశంలో నువ్వు ఎక్కడో చోట జారి పడేటట్టు నిన్ను శోధిస్తాడు వాడు వాడి పేరే శోధకుడు కుక్కలాగా పొంచి ఉండి ఎక్కడో చోట నిన్ను చిక్కించుకుంటాడు నోరు జారేటట్టు కాలు జారేటట్టు చెయ్యి జారేటట్టు కన్ను జారేటట్టు కొంతమందికి ఏ పాపం ఉండదు మితిమీరిన కోపం ఉంటుంది ఆ కోపం ఎంత తీవ్రం అంటే వచ్చిందంటే బాధకుండా వదిలిపెట్టరు మనుషుల్ని అది రేగిందంటే బీపీ వచ్చిందంటే ఖచ్చితంగా పెట్టపెట్ట బాధకుండా వదిలిపెట్టు వాళ్ళు మళ్ళీ వ్యభిచారం చేయరు ఇంకొకటి చేయరు దొంగతనం చేయరు నరహత్య చేయరు ఇంకేం చేయరు కోపం వచ్చిందంటే కోటింగ్ పడాల్సిందే కొంతమందికి కోపం ఒక వీక్నెస్ కొంతమందికి దుష్ట తలంపులు ఒక వీక్నెస్ శరీరేచ్ఛలు కొంతమందికి వీక్నెస్ లైంగిక ఉద్దేశాలు కొంతమందికి వీక్నెస్ భావోద్రేకాలు కొన్ని రకాలు ఉన్నాయి అవి కొంతమంది వీక్నెస్ ఎంత పర్సనల్ బయటికి ఎవ్వరు అర్థం ఎవరికి ఎవరు అర్థం గారు అందరూ కూడా తెల్లబట్టలు వేసుకొని పరిపూర్ణ పరిశుద్ధులా కనపడతారు ఈ తెల్లబట్టలను ధరించిన శరీరం ఉందే అది ఉత్పత్తి చేసేదంతా పాపమని దేవుని గ్రంథం చెప్తుంది పాపాన్ని ఉత్పత్తి చేసేదానికి ఇప్పుడు తెల్లబట్ట దొడిగామనమాట ఒరే దరిద్రుడా శరీరంగా తెల్లబట్టలు దొడిగా పవిత్రంగా బతుకురా నీచుడా అని ఎవరికి చెప్తున్నాం మన శరీరంగా అడిగి మన శరీరం మనం మనం కలిగి ఉన్న శరీరానికి చెప్తున్నాం ఎంత చెప్పినా పిల్లికి విద్యలు నేర్పినట్టే పిల్లికి విద్యలు నేర్పినట్టే ఒకడంట పిల్లికి అన్ని రకాల విద్యలు నేర్పాడంట పిల్లి ఏం చెబితే చేస్తుందంట మనిషి చెప్పినట్టు మనిషి చేసినట్టు వాడు రాజు దగ్గరికి పోయి ప్రగల్భాలు బలికాడు పిల్లి చేత నేను మనిషి చేసే పనులు చేపిస్తా మహారాజా అన్నాడు అది ఎట్లా సాధ్యం నీ చూపిస్తా నేను చేపించలేకపోతే ఒట్టికి వెళ్తా చే నేను చేపించినట్టయితే నువ్వు నాకు గొప్ప బహుమానం అడిగిన బహుమానం ఇవ్వాలన్నా సరే ప్రదర్శన చేశాడు పిల్లి వాడు అన్ని చేస్తుంది ఫుల్ ట్రైనింగ్ వాడు చెప్పిన అన్నీ చేస్తుంది వాడు ఏ చెబితే తింటుంది రాజుకు మైండ్ పోయింది అమ్మ వీడు చెప్పినట్టే అన్ని చేశాడు ఇప్పుడు వీడు అడిగింది ఇవాళగా నేను ఏమడుగుతాడు ముందే మాటిచ్చాను ఏం చేద్దాం మంత్రి పిల్లికి వీళ్ళు ట్రైనింగ్ ఇచ్చాడని మంత్రితో మాట్లాడితే మంత్రులు అందుకేగా ఉండేది ఐడియాల కోసమేగా మంత్రి అన్నాడు మహారాజా మీరేం భయపడకండి రేపు కూడా వాడిని రమ్మనండి ఇదే ప్రదర్శన చేయమనండి అన్నాడు పోయి నీ ప్రదర్శన మాకు బాగుగా నచ్చినది రేపు రమ్ము రేపు కూడా మా ఎదుట ఇలాగే ప్రదర్శించము రేపు కూడా నీ పిల్లి ఇలాగే చేయగలిగితే నీవు కోరిన బహుమానం ఇస్తానని చెప్పండి అన్నాడు సరే అట్లనే చెప్పాడు మహారాజు వాడు మరుసటి రోజు వచ్చాడు ఇప్పుడు పిల్లికి పాత్ర ఇచ్చి వాడు అన్ని పనులు చేపిస్తున్నాడు పిల్లికి పాత్ర ఇచ్చి ఇది తీసుకెళ్ళి నీవు మహారాజుకు అందించు అన్నాడు అది పిల్లి రెండు కాళ్ళ మీద నిలబడి రెండు కాళ్ళతో ఆ పాత్ర పట్టుకొని నడుస్తుంది అరే ఏంది వింత అని మహారాజు ఆశ్చర్యం ఈలోపు మంత్రి ఏం చేశాడంటే ముందే తెచ్చిన ఎలుగును ఒకదాన్ని వదిలాడు దాని కళ్ళ ముందు ఎలుక కనబడనంతవరకు అది మన మాట వింటది కుక్క అయినా అంతే పక్క బజారు కుక్క మన వీధిలో వరకే మన కుక్క మన మాట వింటది పక్క బజారు కుక్క మన కుక్కలంత ఐక్యత లేదు కుక్కలంత కొట్లాట లేదు నిజంగా అండి కుక్కలంత ఐక్యత లేదు కుక్కలంత కొట్లాట లేదు ఇది ధరిస్తే పక్క బజార్లో ధరిస్తుందా ఐక్యత అలాగా నా బజారు దీ బజార్కి వచ్చిందా నీకు ఏముంది ఇక ఏందో దీ నాష్టంతో అది రాపించుకొని పోయినట్టు ఏ అనుకుంటా ఇక అవి ఇక దుమ్ము దుమ్ము కొట్టుకుంటు తెలుసుగా మనకి పక్క బజారు కుక్క కనపడినంత వరకే మన కుక్క మన మాట వింటది అది కనపడిందంటే ఇది తినదిగా దీని బుద్ధి ఆడ బయటపడిద్ది పిల్లి కూడా అంత ఎలుక కనపడినంత వరకు పిల్లి మన మాట ఇంటది ఎలుక కనపడేసరికి ఆ కప్ ఆ పాత్ర పడేసి ఎలుకమ్ముడు బరికెత్తడం మొదలుపెట్టింది పిల్లికి వాడు ఎన్ని చెప్పినా అది తింటల్లా రా అంటున్నాడు పోరా అని చెప్పి ఇక దాని పని అది చేస్తుంది ఇప్పుడు నేను చేస్తే మీకు నవ్వు వచ్చింది కదా మన శరీరం చేస్తున్నది అదే అర్థమైందా సన్నివేశాలు మనకు ఎదురుగానంత వరకు పిల్లి కానీ అన్ని పనులు చేసినట్టు ఉంటుంది మన తంతు సన్నివేశాలు ఎదురైనప్పుడు మన అసలు రంగు బయటపడుతుంది మనలో దాగి ఉన్నటువంటి పాపము వ్యక్తమవుతుంది ఎంతమంది ఒప్పుకుంటారు కరెక్టేనా అన్నా నన్నెవరూ రెచ్చగొట్టకపోతే నాంత మంచిది లేదన్నా నన్ను ఎవరు గదిలిచే నా అంత కానీ పని కొట్టుకుని నన్నే వచ్చి గదిస్తారు అది నా బాధ అన్న అంటే నీ బుద్ధి ఆడోసాడో బయటపడుతుంది ఎక్కడ నువ్వు దొరుకుతావో ఎక్కడ నువ్వు వీక్ అవుతావో ఎక్కడ నువ్వు బెండ్ అవుతావో ఆ లిస్టు నీ దగ్గర కూడా లేదు కానీ నీ శత్రువగు సైతానుగాడి దగ్గర ఉంది ఇది నిజం ఏమైనా అర్థమైందని నేను చెప్పింది ఎంతమందికి రైట్ బాగా వినండి వాడికి తెలుసు అందుకని నువ్వు ఎప్పుడైతే దేవుని కొరకు నిలబడాలనుకున్నావో బలపడాలనుకున్నావో బాగుపడాలనుకున్నావో పనిచేయాలనుకున్నావో పెద్ద పెద్ద పనులకు నువ్వు పూనుకోవాలనుకున్నావో వాడు దృష్టించి గురి చూసి ఎక్కడో చోట నువ్వు అడుగులు జారి పడేటట్టు చేస్తాడు వాడు అడుగులు జారి పడేటట్టు చేసి పడ్డ దగ్గర నుంచి ఇక కూర్చుంటాడు నీ దగ్గర వాడు పడేసేది వాడే పడే పరిస్థితులు కల్పించేది వాడే దానికి వాడికి కోఆపరేట్ చేసేది నీ నా శరీరమే వాడికి ఉప్పందించేది మన శరీరమే దాన్ని ఆధారం చేసుకొని వాడు దెబ్బ కొడతాడు కొట్టిన తర్వాత మళ్ళీ వదిలిపెట్టడాడు ఇక కూసుంటాడు కూసుొని జస్ట్ మీకు ఇష్కరి యువత యోధాన్ని చూడండి ఇష్కర్ యువత యోధాన్ని చూడండి యూదా మనస్సులో హృదయములో ఆలోచన పుట్టించింది ఎవరు యోహానుసు వార్త పదమూడో అధ్యాయము మొదటి వచనం నుంచి చదివితే ఆయనను అప్పగింపవలనని అపవాది యూదా హృదయములో ఆలోచన పుట్టించి ఉండేనని రాసు చూడు అంటే మనం పడిపోయేటట్టు మనల్ని ఆలోచన పుట్టించి శోధించేది వాడే మనం పడ్డ తర్వాత అపరాధ భావంతో మనం ఉన్నప్పుడు దాన్ని ఎక్కువ చేసేది వాడే అపరాధ భావం ఉంటే మంచిదే కానీ అపరాధ భావం మనల్ని దేవుని పాదాల దగ్గరికి నడిపించాలి కానీ ఉరికి నడిపించకూడదు ఆత్మహత్యకు నడిపించకూడదు బలహీనతకు నడిపించకూడదు మళ్ళీ చెప్తున్నా అపరాధ భావం అసలు లేకపోయినా ప్రమాదమే ఎన్ని పాపాలు చేసి కూడా ఏ ఫీలింగ్ ఉండదు అలాగని అపరాధ భావం అతి అయినా ప్రమాదమే ఆ అతి నిన్ను ఉరి కొయ్యకు తీసుకెళ్ళిద్ది నేను ఇంత పని చేశాను నేను ఇంత ఇంత అసహ్యమైన క్రియ చేశాను ఇంత చండాలంగా ఆలోచించాను ఛీ నా బుద్ధి ఇంత పాడు బుద్ధి నేను ఇంత దరిద్రం అనుకోలేదు నా దగ్గర ఇంత నీచం ఉంది అనుకోలేదు నేను ఇంత అసహ్యంగా ఉన్నాను అనుకోలేదు నేను ఇంత చండాలంగా ఆలోచిస్తాను అనుకోలేదు నేను ఇంత తప్పుడు పని చేస్తాను అనుకోలేదు చీ ఇంత చేసిన తర్వాత ఇంకా నేను ఎందుకు బతకాలి నేను పనికిరాను దేవునికి పనికి రాను ఇంత పని చేసిన నేను ఇతరులకు సువార్త ఏం చెప్పేది ఇతరులకు మంచి నేనేం నేర్పేది నా దగ్గరే ఇంత వీక్నెస్ ఉంది ఇంత అసహ్యత ఉంది ఇంత తప్పు ఉంది ఇంత చండాలపు మనస్తత్వం నాది ఛీ నేనెట్ల పనికి వస్తాను దేవుని పనికి అసలు నాలాంటోడు నాలాంటిది ప్రాణాలతోనే ఉండకూడదు అన్నకాడికి తీసుకెళ్తాడు వాడు అందుకే చాలా సీరియస్ బిడ్డ ఇది అపరాధ భావం నేను ఎక్కడికి తీసుకెళ్ళాలి దేవుని పాదాల దగ్గర తీసుకెళ్ళాలి దేవా నేను పొరపాటుపడ్డానయ్యా నీ రక్తముతో నన్ను గడుగు పరిశుద్ధపరిచయ్యా అయ్యా నన్ను కనికరించయ్యా ಶತ್ರುವು ನೈ ನೇ ನುಂಡಿ ನ ನಾಡೇ ನನ್ನು ಗಾವ ಗಬಲಿಯೈ ನ ದಯಾಳು ಶತ್ರುವು ನೈ ನೇ ನುಂಡಿ ನ ನನ್ನು ಗಾವ ಗಬಲಿಯೈ ನ ದಯಾಳು ದಾಸು ನಿ ದೋಸ ಮುಂಚ